Andhra Pradesh ప్రభుత్వం నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టుపై ఇచ్చినటువంటి స్టేను అతిక్రమించి గత కొంతకాలంగా పనులు చేపడుతూనే ఉన్నారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే Telangana తీవ్రమైనటువంటి సంక్షోభాన్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రాయలసీమ ప్రాజెక్టు ఇప్పుడు శ్రీశైలం బ్యాక్ వాటర్ లో ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు ఉంటేనే ఇప్పుడు వాళ్ళు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి నీళ్లు తరలించుకోబోతారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే వీళ్ళు ఎనిమిది వందల ఐదు అడుగుల నుంచే నీళ్లు రోజుకు మూడు టీఎంసీల నీళ్లు ఎత్తిపోసుకునేటువంటి ప్రాజెక్టు వీళ్ళు డిజైన్ చేసుకుని కంప్లీట్ చేసుకుంటున్నారు. దీని వీళ్ళు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ను కూడా నలభై నాలుగు వేల క్యూసెక్ల నుంచి ఎనభై వేల క్యూసెక్లకు పెంచుకుంటున్నారు. పోతిరెడ్డిపాడు అసలు కథ ఏంటంటే, మొదట ఎన్టీ రామారావు గారు తెలుగుగంగ ప్రాజెక్టు కోసం జస్ట్ పైప్ లైన్ ద్వారానే పదిహేను టీఎంసీల నీళ్లను మద్రాసుకు తరలించాలని ప్రపోజల్ పెడితే అక్కడ రైతులు ఆపోజిట్ చేసి అపోజ్ చేసిన తర్వాత దీన్ని దాన్ని మళ్ళీ పదకొండు వేల ఐదు వందల క్యూసెక్కులతో ఒక యాభై టీఎంసీలతో ఐదు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చిండ్రు. సరే అయిపోయింది, ఆడ మోసం చేసింది Telangana కు. తర్వాత మళ్ళీ రెండు వేల ఐదులో రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ సామర్థ్యాన్ని పదకొండు వేల ఐదు వందల నుంచి నలభై నాలుగు వేలకు పెంచిండు. ఈ నలభై నాలుగు వేలకు కాడికి పెంచలేదు. గతంలో పెట్టేటువంటి పదకొండు వేల ఐదు వందల క్యూసెక్ల కాలువ, ఇప్పుడు నలభై నాలుగు వేల క్యూసెక్ల కాలువ, రెండు కలిపి రెండు ఉన్నాయి. అవి నాలుగు తూములు, ఇవి పది తూములు, మొత్తం పద్నాలుగు తూములతో దాదాపు యాభై టీఎంసీల నీళ్లు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి Andhra Pradesh కు తరలించుకుపోతున్నారు వాళ్ళు. అది సరిపోనట్టు మళ్ళీ ఇప్పుడు మళ్ళా మొన్న కొత్త జీవో ఇచ్చి రెండు వేల ఇరవైలో కొత్త జీవో ఇచ్చి ఎనభై వేల క్యూసెక్ల సామర్థ్యానికి, అంటే అక్కడ ఎనభై వేల క్యూసెక్లు అంటే ఒక ఏడు టీఎంసీలు, ఈ ఎత్తిపోసుకున్నటువంటి మూడు టీఎంసీలు, మొత్తం పది టీఎంసీల ప్రాజెక్ట్ వీళ్ళు చేసుకుంటే మన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మనం శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి తీసుకోవాల్సింది ఎనిమిది వందల ఇరవై అడుగుల నుంచి తీసుకోవాలా, కల్వకుర్తి ఎనిమిది వందల అడుగుల నుంచి తీసుకోవాలా, మన ఎస్ఎల్బిసి టనెల్ కి ఎనిమిది వందల ఇరవై ఏడు నుంచి ఎనిమిది వందల నలభై వరకు తీసుకునే అవకాశం ఉంది. నాగార్జున సాగర్కు ఇక్కడ ఈ నీళ్ళు మొత్తం పోతే నాగార్జున సాగర్ మన ఎడమ ఎడమగట్ట ఆయకట్టు మొత్తం కూడా ఎండిపోయే ప్రమాదం ఉంది. ఇవన్నీ ఇంత పెద్దటువంటి సమస్యలు మనకు ఎదురయ్యే అవకాశం ఈ ప్రాజెక్టు పూర్తయితే. వాళ్ళేమో రోజు పది టీఎంసీలు నీళ్ళు తీసుకుంటారు, మనమేమో రోజు రెండు టీఎంసీల సామర్థ్యంతో కూడా మన ప్రాజెక్టులు పూర్తయితలేవు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి వాళ్ళ అంతగా పనులు చేపడుతున్నారు కాబట్టి వెంటనే ఎన్జీటీ కన్నా సుప్రీంకోర్టు కన్నా వెళ్ళి పనులు ఆపేటట్టు ప్రయత్నం చేయాలని చెప్పేసి Telangana భవిష్యత్తులో తీవ్రమైనటువంటి ఎద్దడి కరువును చూడబోతుంది, హైదరాబాద్ తాగునీటి ఎద్దడి కూడా చూడబోయే ప్రమాదం ఉందని చెప్పేసి హెచ్చరిస్తూ ప్రభుత్వం వీటిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను.